జీవితాంతం తోడుంటావు అనుకున్న నువ్వే నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావు. చాలా బాధగా ఉంది. ఎంత బాధగా ఉంది అంటే నిజమైన హార్ట్ బ్రేక్ అంటే ఏంటో తెలుసా? మన లైఫ్లో ఉండాల్సిన వ్యక్తి మనతో కాకుండా ఇంకొకరితో ఉండడం, అది మనం చూడటం. నిన్నటి ఆనందం ఈరోజు బాధ రెండూ నీ వల్లే. మన ప్రేమ ఎప్పటికీ కలిసి ఉండే సీతారాముల కథ అవ్వాలనుకున్నా, కానీ చరిత్రలో మిగిలిపోయిన రాధాకృష్ణుల కథ అవుతుంది అనుకోలేదు. ఆ కథలో వాళ్ళు ఎందుకు విడిపోయారో సరిగ్గా తెలియదు, కానీ మన కథలో నువ్వు ఇంకొకరికి దగ్గర అవ్వడం కోసం నాకు దూరం అయ్యావు. నువ్వు నాకు దూరమైనా నేను నిన్ను మర్చిపోలేకపోతున్నా. నీ జ్ఞాపకాలలోనే బ్రతుకుతున్నా. ఎందుకంటే నీతో ఉన్న గతం నాకు గాయాన్నే కాదు, అందమైన జ్ఞాపకాలను కూడా ఇచ్చింది. ఈ జన్మకు నువ్వు జ్ఞాపకమే కావచ్చు, కానీ మరో జన్మ అంటూ ఉంటే నువ్వే నా జీవితం కావాలి అని ఆశిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ బొజ్జ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.